Welcome to T V triple nine news. Thungathurthi మండల కేంద్రంలోని మండల విద్యా వనరుల కార్యాలయం ముందు సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు శాంతియుత రిలే నిరాహార దీక్ష నిర్వహించి మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే అమలు పరచాలని, గత ఏడాది సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సమ్మె చేస్తున్న సమయంలో స్వయంగా నాటి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయితే మీకు తగిన న్యాయం చేసి వెంటనే చర్చలు జరిపి సమస్యలు పరిష్కరిస్తామని నాడు హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పాటై ఏడాది గడిచినా ఇప్పటి వరకు ఎలాంటి చర్చలు జరపకపోగా తమకు న్యాయం జరగలేదని ఆరు, ఏడు, తొమ్మిది తేదీల్లో అన్ని మండల విద్యా వనరుల కార్యాలయాల ముందు శాంతియుతంగా రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది.
ఇవ్వడం జరిగినది. ఆ హామీని కూడా నెరవేర్చాలని కోరుకుంటూ, అదేవిధంగా మా పీటీఐలో అయినటువంటి మేము మాకు పన్నెండు నెలల వేతనము కంపల్సరీగా మాకు అమలు చేయాలని కోరుకుంటూ, సమగ్ర శిక్ష ఉద్యోగులమైన అందరి కోరిక మేరకు మాకు అన్ని బెనిఫిట్స్ని నిర్వర్తించాలని కోరుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతున్నది. Thank you thank you.
మాకు ఎలాంటి మాకు జీతాలు మీ ఇచ్చిన జీతాలు మాకు ఏం చాలట సార్. మేము మూడు వేల కాంచి చేసినాం, మాకు ఇంతవరకు ఏమీ లేదు. కొద్దిగా లేట్ అయితే పిల్లలు లేట్ అయింది అంటారు సార్. మా పరిస్థితి ఏంది? కొద్దిగా వాచ్మెన్ రాకుండా కూడా బయట నిలబెట్టని సీఎలేస్తారు. మాకు వచ్చేది ఎనిమిది తొమ్మిది వేల జీతం, నెలకు మూడు వేల కిరాయి. మా భర్తకు బాగాలేక నేను పోతే నా జీతం కూడా చాలేదు, సీఎల్ వేసారు, అలానే కట్ చేస్తారు. మా పరిస్థితి ఏంది? మాకేమైనా ఎగ్రవ చేయాలా సార్?
గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టు కింద వివిధ కేటగిరీలో పనిచేస్తున్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ కనీస వేతనం ఇవ్వాలని, అదేవిధంగా గత సంవత్సరం కింద పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, అదేవిధంగా మాకున్నటువంటి హక్కులను అన్నీ సాధించాలని, మా మాలో ఒక ఉద్యోగులు ఎవరు మరణించినా కూడా కనీసము ఎలాంటి ఇచ్చే ఖర్చులు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మాకు ఈరోజు ఉన్నటువంటి మా బతుకులు వెంటిలేటర్ మీద ఉన్నటువంటి బతుకులు అయిపోయినవి. చేసినంత రోజులే మాకు ఉన్నది, తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ లేవు. కనీసం మా గోస విని ముఖ్యమంత్రి గారు స్పందించి ఎమ్మటే మాకు ఎంటీఎస్ ఇవ్వాలి, అంతవరకు మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలి, అంతవరకు ఎంటీసీ ఎంటీఎస్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఓకే, మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇప్పుడు చెప్పు.
ఇంకొక ఇంకొక వాయిస్ డిఫరెంట్ వాయిస్.
వేరే వేరే అంశాలు నువ్వు తీసుకో, అదే అంశాలు కాకుండా వేరే మహిళలకు ప్రసూతి సెలవులు,
ఉద్యోగ భద్రత ఒకటి, ప్రసూతి,
ఆరోగ్య బీమా పెట్టమన్నా.
ఆ, ప్రమాద బీమాలు.
ఆరోగ్య బీమా.
జీవిత బీమా పది, ఆరోగ్య బీమా ఐదు లక్షలు.
సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను మా మాకు వెంటనే అమలుపరచాలి. నెక్స్ట్ సమాన పనికి సమాన వేతనం అందించాలి. నెక్స్ట్ మహిళా ప్రసూతి సెలవులు నూట ఎనభై రోజులు రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లయితే ఇస్తున్నారో మాకు కూడా అదే విధంగా ఇవ్వాలి. నెక్స్ట్ అన్ని బెనిఫిట్స్ కూడా మాకు అందించాలి.
టీ తాగినంతసేపులోనే మా సమస్య పరిష్కరిస్తా ఉన్నారు. అదే మాట్లాడండి అన్నయ్య.
రాకుండా బాగుంది.
అందరికీ నమస్కారం సార్. సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తుంగతుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో నేడు నిర్వహించబడుతున్నటువంటి శాంతియుత రిలే నిరాహార దీక్షలో భాగంగా ప్రధాన డిమాండ్లుగా ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా ఐదు లక్షలు, అలాగే సమగ్ర శిక్షలోని పీటీఐలకు పన్నెండు నెలల వేతనం ఇవ్వాలి. అలాగే ప్రధాన డిమాండ్గా ఉన్నటువంటి ప్రతి మహిళా ఉద్యోగికి వేతనంతో కూడిన నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవు ఇవ్వాలి. ఇంకా అరవై ఒక్క సంవత్సరాలు నిండిన ఉద్యోగులకు ఇరవై లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఇంకా అనేక రకాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను వెంటనే చర్చలకు పిలిచి ఖచ్చితంగా వారి సమస్యలు పరిష్కరించాలి. ఎందుకంటే వారి యొక్క పోరాట స్ఫూర్తి మీరు కూడా గమనించాలి. తప్పకుండా వారి డిమాండ్స్ను పరిగణలోకి తీసి వీలైనంత త్వరలో వారికి న్యాయం చేయాలని మా తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తుంగతుర్తి మండల శాఖ పక్షాన మద్దతు తెలుపుతున్నాం.